హాయ్ ఫ్రెండ్స్, hanuman మూవీ ఈ సినిమా రిలీజ్ వరకు ఈ సినిమా గురించి పెద్దగా మాట్లాడుకున్న వాళ్ళు లేరు. కానీ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమా గురించి ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుకుంటున్నారు. అసలు ఈ సినిమా ఈ సంక్రాంతికి నెంబర్ వన్ మూవీ ఏది అంటే hanuman మూవీ. సంక్రాంతి పందెం కోడిలా పందెం కోడిగా ప్రేక్షకులు ముందుకు వచ్చి సక్సెస్ సాధించిన మూవీ ఏది అంటే hanuman మూవీ. అసలు కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది, బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ను బ్రేక్ చేస్తోంది. ఇక ఇప్పుడు తెలుగులో ఇలాంటి సినిమా ఇరవై కోట్ల బడ్జెట్లో అలాంటి విఎఫ్ఎక్స్, అలాంటి డైరెక్షను, అంత బాగా యాక్టింగ్ చేసినటువంటి కాస్ట్ అండ్ క్రూ, అసలు ఆ విజువలైజేషన్ ఇంతవరకు తెలుగులో ముందు ముందు కూడా వస్తుందో రాదో తెలియదు, ఇంతకు ముందు ఎప్పుడూ రాలేదు. ఇంత బాగా మాట్లాడుకుంటున్నారు. కానీ వీటన్నిటి వెనకాల ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి సంక్రాంతి సంక్రాంతి పండుగ సందర్భంగా వాళ్ళు అనుకున్న డేటు పన్నెండవ తారీఖున, జనవరి పన్నెండో తారీఖున ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి టీం పడిన కష్టం, అసలు ఈ సినిమా రిలీజ్కు దర్శకుడు ప్రశాంత్ వర్మ తను ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్, ఇవన్నీ ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఈ సినిమా సక్సెస్ గురించి ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుకుంటున్నారు. కానీ దీని వెనకాల ఉన్నటువంటి హార్డ్ ఫేస్, దీని గురించి మాట్లాడితే ప్రతి ఒక్కళ్ళు షాక్ అవుతారు. వాస్తవానికి hanuman మూవీ రెండు వేల ఇరవై ఒకటిలోనే స్టార్ట్ అయింది. ఫస్ట్ సినిమాని స్టార్ట్ చేసినప్పుడు అసలు ఇది పాన్ ఇండియా మూవీ అనే థాట్ ఎవరికి లేదు. కానీ వాళ్ళ అదృష్టం ఏంటంటే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న క్యాస్ట్ ఇటు తమిళ్కు సంబంధించి ఉన్నారు, అలాగే హిందీ బాలీవుడ్కు సంబంధించి ఉన్నారు. వాళ్ళు అంటే క్యారెక్టర్లని మాత్రం వాళ్ళ పా అంటే ఆ సినిమాలో ఉన్నటువంటి ఆ పాత్రలకు తగ్గట్టుగా వాళ్ళ క్యాస్ట్ని సెలెక్ట్ చేసుకున్నారు. వాళ్ళ అదృష్టం కలిసి వచ్చి వాళ్ళందరూ కూడా పలు వేరు వేరు భాషల్లో ఉన్నటువంటి యాక్టర్స్ అయ్యారు, ఆర్టిస్టులు అందరూ ఉన్నారు. సో అది కలిసి వచ్చింది. ఇక ఈ సినిమాకు సంబంధించినటువంటి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ స్టార్ట్ అయింది. సినిమాకు సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ స్టార్ట్ అయిన తర్వాత విఎఫ్ఎక్స్ వర్క్ అనేది చేయాలి. విఎఫ్ఎక్స్ వర్క్ చేస్తున్నప్పుడు చేతిలో ఉన్న బడ్జెట్ ఇరవై కోట్లు. ఆల్రెడీ సినిమా షూటింగ్కి చాలా ఖర్చు అయిపోయింది. ఇంకా పోస్ట్ ప్రొడక్షన్కి సంబంధించి కొంత బడ్జెట్ మాత్రమే ఉంది తన దగ్గర. మరి విఎఫ్ఎక్స్ వర్క్ చాలా ఉంది. మీరు విజువల్స్ ఇక సినిమా చూసిన వాళ్ళకైతే అసలు అందులో కనపడిన విజువల్స్ చూస్తే బా అసలు ఏమున్నాయి విజువల్స్, అసలు ఎలా ఇంత బాగా విఎఫ్ఎక్స్ అట్లా క్రియేట్ చేయగలిగారు అని మనకి ఈ మధ్య వచ్చే కొన్ని రెండు వందల కోట్లు, ఐదు వందల కోట్లు, ఆరు వందల కోట్ల బడ్జెట్ సినిమాలకు సంబంధించిన విఎఫ్ఎక్స్ చూసాం. వాటిని ఎంత చీల్చి చెండాడాలో అంత బాగా చీల్చి చెండాడారు. ఎప్పుడు ఆడియన్కి ఆ విఎఫ్ఎక్స్ అనేది సరిగా నచ్చకపోతే, ఆఫ్టర్ ఆల్ ఈ జస్ట్ మొబైల్లో కూడా చేస్తాం కదా ఈ విఎఫ్ఎక్స్ అనేటువంటి పరిస్థితి కూడా వచ్చింది కొన్ని కొన్ని పెద్ద సినిమాలకు సంబంధించి కామెంట్స్. కానీ ప్రశాంత్ వర్మ మాత్రం తను చేసిన రెండు వేల ఇరవై ఒకటిలో షూటింగ్ను కంప్లీట్ చేసుకుని రెండు వేల ఇరవై నాలుగు వరకు వెయిట్ చేయడానికి కారణం ఏంటి అంటే ఓన్లీ విఎఫ్ఎక్స్. ఈ విఎఫ్ఎక్స్కి సంబంధించి కూడా తనకున్న బడ్జెట్, అదే తనకు తన దగ్గర బడ్జెట్ ఉంటే ఒక పెద్ద కంపెనీలు తెచ్చుకునేవాడు. పెద్ద కంపెనీలు తెచ్చుకొని వెంటనే విఎఫ్ఎక్స్ అనేది తనకు కావాల్సిన విధంగా విఎఫ్ఎక్స్ చేయించుకొని వెంటనే షూటింగ్ పోస్ట్ ప్రొడక్షన్ కూడా పూర్తి చేసుకునేవాడు. ప్రేక్షకుల ముందుకు సినిమాని ఎప్పుడూ రిలీజ్ చేసేవాడు. కానీ తనకున్న బడ్జెట్, తనకు రావాల్సినటువంటి అవుట్పుట్, ఆ క్వాలిటీ, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని తను వెంటనే, అంటే అప్పటికి కూడా లైమ్లో లై లైమ్ లైట్లో లేనటువంటి విఎఫ్ఎక్స్ సంస్థలు ఏవైతే ఉన్నాయో స్టార్టప్ కంపెనీలు, అప్పుడే కొత్త కొత్తగా కొత్త వాళ్ళని పెట్టుకొని చాలా బాగా క్వాలిటీతో కూడినటువంటి అవుట్పుట్ ఇస్తున్న కంపెనీలను చూస్ చేసుకొని అక్కడికి వెళ్ళి తన రిక్వైర్మెంట్ ఏంటో చెప్పుకున్నాడు ప్రశాంత్ వర్మ. రిక్వైర్మెంట్ చెప్పుకొని తనకు కావాల్సిన విధంగా ఆ సినిమాలో ఉన్నటువంటి విజువల్స్ మొత్తానికి కావాల్సిన విఎఫ్ఎక్స్ను తయారు చేయించుకున్నాడు. అలా ఒక స్టా కొద్ది బడ్జెట్ని స్టార్టప్ కంపెనీలతో తను కొలాబరేట్ అయ్యి తనకు కావాల్సినటువంటి అవుట్పుట్ని తీసుకున్నాడు. సో అదే ఇవాళ థియేటర్లో ప్రతి ఒక్కళ్ళు చూసి శబ్బాష్ ఏమన్నా ఉందా ఈ విజువలైజేషన్, ఈ విజువల్స్ ఏమన్నా ఎంత బాగున్నాయి, విఎఫ్ఎక్స్ అసలు ఏ మాత్రం కూడా ఒక రెండు మూడు వందల కోట్లు ఐదు వందల కోట్లు బడ్జెట్ తీసే సినిమాలకు తీసిపోని విధంగా విఎఫ్ఎక్స్ని జనాలు చూస్తున్నారంటే తన సినిమాకు సంబంధించి తను ఎంత కీలకంగా భావించాడనేది మనకు ఆ విజువల్స్ చూస్తే తెలుస్తుంది. సో ఇలా విఎఫ్ఎక్స్ అనేది కంప్లీట్ చేసుకున్నాడు. సినిమా అంతా అయిపోయింది. జీ వాళ్ళు నాన్ థియేట్రికల్ రైట్స్, ఓటీటీ అలాగే ఇటు టీవీలో టెలికాస్ట్ చేసుకోవడానికి నాన్ థియేట్రికల్ రైట్స్ మొత్తాన్ని కొనుక్కున్నారు. సో కొనుక్కోవడంతో వీళ్ళు ఖచ్చితంగా ఆ పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమాని రిలీజ్ చేయాలి అని చెప్పని బాగా ఫిక్స్ అయి ఉన్నారు. అన్నీ సహకరించాలనుకుంటున్నారు. ఎప్పుడో అనుకున్నారు జనవరికి ఖచ్చితంగా సంక్రాంతికి తాము ఈ పోటీలో ఉండాలి అనుకున్నారు. పోటీలో ఉండాలి అనుకుని ఈ సినిమాకు సంబంధించినటువంటి ప్రమోషన్స్ స్టార్ట్ చేయాలి అనుకున్న టైంలోనే సంక్రాంతికి గుంటూరు కారం మూవీ రాబోతోంది అని న్యూస్ బయటకు వచ్చింది. బట్ వీళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయి ఉన్నారు మనం సంక్రాంతికి వెళ్ళాలి అని. ఆల్రెడీ గుంటూరు కారం ఉంది. అక్కడ స్టార్ట్ అయింది. ఎంత వీళ్ళు ఎంత గొప్పగా తీసిన సినిమాని మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబినేషన్ అనగానే ఆల్రెడీ ప్రొడ్యూసర్లు, డిస్ట్రిబ్యూటర్లు వీళ్ళందరూ ఇక ఇక ప్రొడ్యూసర్ డిస్ట్రిబ్యూటర్లు ఆ సినిమానికి కావాల్సిన ఇప్పుడు ఎవరెవరైతే రిలీజ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా టైట్ చేసేసారు థియేటర్లు. థియేటర్లను టైట్ చేసి మీకు సింపుల్గా చెప్పాలంటే హైదరాబాద్లో తొంభై ఆరు థియేటర్లలో తొంభై థియేటర్లని దిల్ రాజు గుంటూరు కారం మూవీకి లాక్ చేశాడు అని తెలిసింది. ఆ తర్వాత ఇటు యుఎస్లో కూడా రికార్డు స్థాయిలో అట్లా టికెట్లు పెట్టగానే రికార్డు స్థాయిలో ఐదు కోట్ల వరకు అమ్ముడుపోయాయి, ఇంతకుముందు ఏ సినిమాకు జరగలేదు అని చెప్పని హైప్, బీభత్సమైన హైప్ క్రియేట్ అవుతుంది.
ఆ ట్రైలర్లో ఆ ట్రైలర్ చూసిన తర్వాత, ఇవన్నీ చూసిన తర్వాత అసలు హనుమాన్కు సంబంధించి కనీసం ప్రమోషన్ కూడా ఎవరు ముందుకు రావట్లేదు. ప్రమోషన్ చేయించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అక్కడ వరకు ఎందుకు, మనకు ప్రశాంత్ వర్మ చెప్పిన కొన్ని మాటలు వింటే, తను ఆల్రెడీ ఈ సినిమాకు సంబంధించి కొన్నాళ్ల ప్రయాణం జరుగుతూ ఉన్న సమయంలోనే మధ్యలో గ్యాప్లో ఆ బాలకృష్ణ వెబ్సీ ఇది ఉంది కదా, అన్స్టాపబుల్, ఈ ఆహాలో వచ్చిన ఈ అన్స్టాపబుల్ షో కూడా వర్క్ చేశాడు. అన్స్టాపబుల్ షోకి వర్క్ చేసిన తను తను చేసినటువంటి సినిమాకు సంబంధించి వాళ్ళు ఎవరో ఒక గెస్టుల్ని పిలిపించి కొంచెం ప్రమోట్ చేస్తూ ఉంటారు కదా, నేను ఈ షో కోసమే వర్క్ చేశాను కదా, తనకు ఏమైనా అవకాశం ఇస్తారని వాళ్ళని డైరెక్ట్గా అడిగాడు. తనే నోరు తెరిచి అడిగినప్పటికీ కూడా వాళ్ళు నో అని చెప్పేశారు. వాళ్ళకి ప్రమోట్ చేయడానికి వాళ్ళు ముందుకు రాలేదు. ఆ తర్వాత ఇక Telugu biggest reality show Bigg బాస్లు కూడా ట్రై చేశారు, మా సినిమాని ప్రమోట్ చేసుకుంటాము, మాకు ఒక అవకాశం ఇవ్వండి అని. బట్ వాళ్ళు ఎవరు ముందుకు రాలేదు. ఇలా ప్రమోషన్లో చాలా వెనకబడిపోతున్నారు. మరోవైపు ఏమో గుంటూరు కారంకు సంబంధించినటువంటి ప్రమోషన్స్ అనేవి పీక్స్లోకి వెళ్ళిపోతున్నాయి, అందరూ హైలైట్ చేస్తున్నారు, ఈసారి బాబు వచ్చేస్తున్నాడు, బాబు వచ్చేస్తున్నాడు అని ప్రతి ఒక్కళ్ళు హైలైట్ చేసేశారు. వీళ్ళకేమో కనీసం ప్రమోషన్ దొరకట్లేదు. జనవరి పన్నెండున మా సినిమాను రిలీజ్ చేయబోతున్నాము అని క్లారిటీ ఇచ్చేశారు. ఇచ్చేసిన తర్వాత వీళ్ళ మీద ఒత్తిళ్లు పెరిగిపోయినాయి. మీరు పాన్ ఇండియా అని అంటున్నారు, ఇరవై కోట్ల బడ్జెట్, అసలు మీ బడ్జెట్ అనేది హీరో మహేష్ బాబు రెమ్యునరేషన్ అన్నంత ఉండదు, మీరు ఈ సినిమాని ఆయనకు పోటీగా ఎలా తీసుకొస్తారు, మీ ఇష్టం గుర్తుపెట్టుకోండి, మీకు కనీసం థియేటర్లు కూడా దొరకవు, మీరు డేట్ మార్చుకోండి అని వెంటనే డైరెక్టరు ప్రొడ్యూసర్ మీద ఒత్తిడి తీసుకొచ్చారు. ఒత్తిడి తీసుకొచ్చినప్పుడు కానీ director Prasanth varma మాత్రం ఒక మాట వీళ్ళని అనలేడు, అలా అని తన సినిమాకు సంబంధించి తను వెనక్కి తగ్గలేడు. ఇక్కడే ఆలోచించాడు. ఆలోచించి ఎవరు ఇబ్బంది పడకుండా వీళ్ళందరికీ, డిస్ట్రిబ్యూటర్లకి, తెలుగు ఇండస్ట్రీలో ఉంటున్న వాళ్ళందరికీ కూడా చెప్పిన మాట ఏంటంటే, పెద్దవాళ్ళందరికీ, నాకు తెలుగు ఆడియన్స్ పాన్ ఇండియా లెవెల్లో తీస్తున్నాను కాబట్టి హిందీ ఆడియన్స్, ఇతర భాషల ఆడియన్స్ అందరూ కూడా ముఖ్యమే, కాబట్టి నా సినిమాను ఆ రోజు ఆ రోజే రిలీజ్ చేసుకుంటాను, వచ్చిన థియేటర్స్ వరకు నాకు చాలు, హిందీలో కూడా కొంచెం మెజారిటీ ఆడియన్స్కి నేను రీచ్ అవ్వాలనుకుంటున్నాను, ఆ రోజే రిలీజ్ చేసుకుంటాను అన్నారు. ఇంత కాన్ఫిడెంట్ ఏంటి, ఇంత ఓవర్ కాన్ఫిడెంట్, అసలు డేట్ ఎందుకు మార్చుకోవు అని చాలా మంది చెప్పారు. చివరికి దిల్ రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా దిల్ రాజు ఇచ్చిన సలహా ఏంటంటే, మహేష్ బాబు సినిమా పన్నెండో తారీఖున రిలీజ్ అవుతుంది, నువ్వు పద్నాలుగో తారీఖున సినిమాని రిలీజ్ చేసుకో అని చెప్పారు. కానీ పన్నెండో తారీఖున శుక్రవారం తను ఆల్రెడీ ఫిక్స్ అయి ఉన్నాడు కాబట్టి, సార్ నా డేట్ అనేది ఈ రోజే పెట్టుకున్నాను, ఆ రోజే రిలీజ్ చేసుకుంటాను, ఏ రెండు మూడు సినిమాలు అలాగే ఎలాగో సంక్రాంతికి వస్తూనే ఉంటాయి కాబట్టి నేను కూడా నాకు ఇక చేసేదేం లేదు, నాకు తెలుగు ఆడియన్స్ కన్నా హిందీ ఆడియన్సే ముఖ్యం, నాకు ప్యాన్ నా సినిమా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేసుకోవాలనుకుంటున్నాను, తక్కువ బడ్జెట్ అయినప్పటికీ కూడా ఆ రోజే రిలీజ్ చేసుకుంటానని చెప్పని ఫైనలైజ్ చేసి చెప్పాడు. సో అందరిక గుంటూరు కారం సినిమాకి థియేటర్స్ మొత్తాన్ని లాక్ చేయడం అయిపోయింది, సినిమా రిలీజ్ అయిపోయింది, అలాగే హనుమాన్ సినిమా కూడా రిలీజ్ అయిపోయింది. కానీ ఎవరు కూడా ఫస్ట్ షోలు ప్రీమియర్లు జరుగుతున్నప్పుడు ఎవరు హనుమాన్ సినిమాని పట్టించుకోలేదు. కానీ ఈ సినిమాకి కొంత హైప్ ఎక్కడ వచ్చింది అంటే, ఇక సినిమాని బాగా వెనక్కి నెట్టేస్తున్నారు, ఈ సినిమాని ముందుకు రానివ్వట్లేదు, ఈ సినిమాను తొక్కేస్తున్నారు అని వార్తలు బాగా స్ప్రెడ్ అయ్యి ఆ రకమైనటువంటి న్యూస్లు అనేవి బయటకు వచ్చి ఆ రకమైనటువంటి ప్రమోషన్ జరుగుతుంది సినిమాకి. ఈ సినిమాను తొక్కేస్తున్నారనే టాక్ బయటకు వచ్చింది. ఈ టాక్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో వెంటనే వీళ్ళకి సపోర్ట్ చేయడం కోసం చిరంజీవి రంగంలోకి దిగి వెంటనే ప్రీ రిలీజ్ ఈవెంట్ కాకుండా అన్ని సినిమాలు బాగుండాలి, అన్ని సినిమాలు హిట్ అవ్వాలి అని కొన్ని కొన్ని మాటలు మాట్లాడి వాళ్ళు కొంచెం సపోర్ట్ ఇచ్చాడు, మోరల్ సపోర్ట్. సపోర్ట్ ఇవ్వడంతో వాళ్ళు ఇంకొంచెం కాన్ఫిడెన్స్ తెచ్చుకొని మనం ఇక ఆ రోజు రావడానికి కొద్దిగా జనాల్లోకి మన సినిమా వెళ్ళిందని ఒక నమ్మకంతో ఉన్నారు. కానీ ఇంకొక ఇంకో పైకి ఇంకో వైపున భయం ఉంది వీళ్ళకి. గుంటూరు కారం సినిమా ఉంది, థియేటర్లు లేవు, మనం ఓన్లీ హిందీ మిగతా భాషలనే నమ్ముకుంటున్నాం తప్ప మన తెలుగు వాళ్ళకి సంబంధించి ఎటువంటి ఒక థియేటర్లు జనాలు చూసే పరిస్థితి కూడా లేదు. థియేటర్లు లేనప్పుడు ఎక్కడికి వెళ్ళి చూస్తారు ఇలా అనే ఒక బాధలో అయితే ఉన్నారు. సో రెండు సినిమాలు రిలీజ్ అయినాయి. గుంటూరు కారం గుంటూరు కారం సినిమా గుంటూరు కారం మూవీ కారణంగానే వీళ్ళకి థియేటర్లు దొరకలేదు. అయినప్పటికీ కూడా దొరికిన థియేటర్లతోనే సంతోషపడ్డారు. రెండు సినిమాలు రిలీజ్ అయినాయి. ఫస్ట్ షో అయిపోయింది, టాక్ అనేది డిసైడ్ అయిపోయింది. గుంటూరు కారం మూవీ సరిగా లేదు అనేది జనం డిసైడ్ అయిపోయారు. హనుమాన్ మూవీ చూశారు. ఇరవై కోట్ల బడ్జెట్లో ఇక ఆ సినిమాను చూసినటువంటి నార్మల్ ఆడియన్ దగ్గర నుంచి రివ్యూవర్ల వరకు కూడా ఇంతవరకు ఆ బడ్జెట్లో అటువంటి సినిమాను తెలుగులో ఎవరు తీయలేదు. ఓన్లీ తెలుగులోనే కాదు, అసలు ఇండియాలోనే ఎవరు తీయలేదు. ఇంతవరకు తాముకు తెలిసిన విధంగా ఇంతవరకు ఇట్లాంటి సినిమాను తీసిన వాళ్ళు ఎవరూ లేరు, ఇక ముందు కూడా తీయలేరు అనేటువంటి ఓవరాల్ వన్ సైడ్ టాక్ వచ్చేసింది. బాక్స్ ఆఫీస్ని దుమ్ము దులిపేస్తుంది ఇప్పుడు సినిమా. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే గుంటూరు కారం వచ్చినటువంటి టాక్ వల్ల ఆ థియేటర్లు కూడా హనుమాన్ సినిమాని రిలీజ్ చేస్తున్నారు. గుంటూరు కారం మూవీని ఆపేసి ఆ థియేటర్లు కూడా హనుమాన్ ఆ థియేటర్లలో కూడా హనుమాన్ మూవీని రిలీజ్ చేస్తున్నారంటే సినిమా ఎలా ఉందనేది ఇక మన మీ ఊహకు వదిలేస్తున్నాను. సో అలాంటి పరిస్థితి ఉంది. సో ఇది ఒక ఇరవై ఎన్ని కోట్లు పెట్టామని తీసామనేది ముఖ్యం కాదు, కానీ మన మన అవుట్పుట్ మీద ఎంత నమ్మకం పెట్టుకున్నాడు ఆ డైరెక్టర్, తను తీసినటువంటి కంటెంట్ మీద ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఏ మాత్రం వెనకడుగు వేయకుండా టైం గడిచిపోతుంది. సంవత్సరం అయిపోయింది, రెండు సంవత్సరాలు అయిపోయింది, మూడు సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేసి తనకు కావాల్సిన అవుట్పుట్ వచ్చేంత వరకు వెయిట్ చేసి బడ్జెట్ను ఆ ప్రొడ్యూసర్ నిరంజన్ రెడ్డి దగ్గర నుంచి అడగకుండా తను బడ్జెట్ తను ఇచ్చిన బడ్జెట్ మాత్రమే దగ్గర పెట్టుకొని టైంను కొంచెం ముందుకు తీసుకుపోయి సరైన అకేషన్ను చూసుకొని ప్రేక్షకుల ముందుకు వదిలితే ఇవాళ బాణం గుచ్చుకున్నట్టు గుచ్చుకుంటుంది ఆడియన్స్ మనసుల్లో హనుమాన్ మూవీ. ఇవాళ బుక్ my show లాంటి ఒక యాప్ని, హైలీ రేటెడ్ యాప్ని ఓపెన్ చేసి చూస్తే మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో నైన్ పాయింట్ సిక్స్ రేటింగ్ ఉన్న ఏకైక సినిమా హనుమాన్ మూవీ. ఇక గుంటూరు కారం మూవీ రేటింగ్ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. director Prasanth varma గురించి ఒకటే మాట చెప్తాను ఫైనల్గా. ఒకప్పుడు ఒక హీరోకి కథ చెప్పడానికి వెళ్ళి ఇంటి బయట వర్షంలో తడిసిన మనిషి ఇవాళ బాక్స్ ఆఫీస్ వద్ద వర్షం కురిపిస్తున్నాడు, కాసుల వర్షం కురిపిస్తున్నాడు అనేది మాత్రం నిజం.